ఇలాంటి ఒక మాప్ స్టిక్ కానీ నార్మల్గా వైపర్స్ ఉంటాయి కదా, అలాంటి స్టిక్ అయినా ఒకటి తీసుకొని మనకి ఒక వైపు చూడండి ఇలా ఉంటుంది. ఇలా ఉండేటప్పుడు ఏదైనా ఇంట్లో యూజ్ చేయని పనికిరాని సాక్స్ ఉంటుంది కదా, ఒక సాక్స్ని తీసుకొని చూసారా ఈ విధంగా మనము ఈ మాప్ స్టిక్ ఇటువైపున ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనకి ఇది క్లీనింగ్ పర్పస్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది బా అంటే ఊడిపోకుండా ఉండడానికి మామూలుగా స్వీట్ బాక్సుల్లో వచ్చే రబ్బర్లు ఉంటాయి కదా, సో రబ్బర్లు కానీ అవి లేనప్పుడు ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి సన్నటివి, ఇవైనా సరే పెట్టుకోవచ్చు. ఇది గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు దీనిని మనం ఎలా క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవాలి అంటే మన ఇంట్లో టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ దగ్గర చూడండి ఇలా ఒక అంటే వాల్కి టైల్స్ అనేవి ఇలా ఉంటూ ఉంటాయి కదా, ఇలాంటివి మనం చీపురుతోటి క్లీన్ చేయలేము. క్లీన్ చేసిన ధూళి ఏదైనా సరే అలా ఉండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా ఇలా స్టిక్ తోటి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కార్నర్స్ దగ్గర అంటే ఆ లోపల ఏదైనా డస్ట్ ఉన్నా ధూళి ఉన్నా సరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి ఈ విధంగా. అలాగే చిన్న చిన్న సెల్ఫ్లు కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటిల్లో మనం కూడా చీపురు పెట్టలేం కాబట్టి ఇలా మనం ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్స్ మూల మనకి చైర్స్ ఉంటూ ఉంటాయి కదండి, ఆ చైర్స్ మూల ఏంటి అంటే మనకి నార్మల్గా చీపురుతో మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు కూడా మనం చక్కగా దీన్ని యూజ్ చేసుకొని చూడండి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ డస్ట్ వస్తుందో తెలుసా. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, సో చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనము అన్నం వండేటప్పుడు ఇలా విధ రైస్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేస్తాం కదా, కడుగుతాము. అయితే మనం ఫస్ట్ కడిగే వాటర్ని ఊరికే బయట పడేయకుండా ఈ వాటర్ తోటి మనకి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, బ్యూటీ బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే నేను ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి క్లీనింగ్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గంజిలోని షాంపూ ఉంటుంది కదా, ఏదైనా ఒక షాంపూని తీసుకొని ఈ విధంగా కొంచెం వేసుకొని ఆ వాటర్లోని మొత్తము కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అప్లై చేసిన ఈ షాంపూతో ఏంటి అంటే ఇంట్లో glass items, fridge, wood items గట్ట ఉంటూ ఉంటాయి కదండి, కబోర్డ్స్ గట్టా. సో అలాంటి వాటిని మనము చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి మరకలు ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ అయితే మనము డైలీ అంటే వెజిటేబుల్స్ ఏమైనా తీయడానికి గట్ట పిల్లలు ఉన్నా సరే మాటి మాటికి తీస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందంటే అది మురికి పట్టేసి జిడ్డుగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము ఈ వాటర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్లోనే ఒక స్మూత్గా ఉన్నది కానీ లేదా కాటన్ క్లాత్ని కానీ డిప్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్లాస్ ఐటమ్స్, నెక్స్ట్ మనకి విండోస్ దగ్గర గ్లాస్ విండోస్ ఉంటూ ఉంటాయి కదా, ఆ విండోస్ని క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వుడ్ ఐటమ్స్, వుడ్ అంటే మరీ ఎక్కువగా వాటర్ తగిలేటట్టుగా కాకుండా ఇందులో షాంపూ వేసాం కాబట్టి నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, వుడ్ ఐటమ్స్లో మనకి ఇలాంటి కార్నర్స్ దగ్గర మోడల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా మనము ఇదే క్లాత్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనం ఆయిల్స్, నెక్స్ట్ ఏమేమో అంటే పౌడర్స్ లాంటివి పెడుతూ ఉంటాం కదా, ఆయిల్ కంటిన్యూగా పెట్టడం వల్ల కూడా మనకి ఇలా డస్ట్ లాగా ఉండిపోతుంది. అప్పుడు కూడా చక్కగా ఈ క్లాత్ని అందులో డిప్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా వరకు చాలా నీట్గా క్లీన్ అవుతుంది. కోలిని కూడా యూజ్ చేయవలసిన అవసరం లేదండి, అంత నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ డైనింగ్ టేబుల్, ఈ డైనింగ్ టేబుల్లో కూడా డైనింగ్ టేబుల్ మీద కూడా ఏంటి అంటే మనం ఫుడ్ ఏదైనా తిన్నగా కొంచెం అంటే ఏదైనా పడుతూ ఉంటుంది కదా, అది కూడా మనము అంటే ఈగలు రాకుండా కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. షాంపూ వేసాం కదా, ఈగలు రాదు, మనకు మంచి సువాసన కూడా వస్తుంది. ఇదే వాటర్లోని క్లాత్ని ఇలా డిప్ చేసుకొని మళ్ళీ నీట్గా ఆ డైనింగ్ టేబుల్ తుడుచుకోవాలి. మళ్ళీ ఇదే వాటర్ని బయట పడేయకుండా ఇలా సింక్ హోల్లో వేసుకున్నా సరే మనకు మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ క్లాత్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ డైనింగ్ టేబుల్ని ఈ మంచి క్లాత్ అంటే మంచి వాటర్తో క్లీన్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ తోటి మళ్ళీ డైనింగ్ టేబుల్ ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మంచి సువాసన వస్తుంది, ఈగలు దోమలు రాకుండా కూడా ఉంటాయి. డైనింగ్ టేబుల్ అనగానే మ్యాక్సిమం ఈగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, సో అవి రావు. నెక్స్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదా అల్లాన్ని దంచుకునేటప్పుడు ఇలాంటి రుబ్బు రోళ్ళు చిన్న వాడుతూ ఉంటాం కదా. ఇది ఏంటి అంటే మనకు అంత టైం ఉండదండి, పొద్దున్న మనకు అన్ని పనులు ఇంట్లో ఉంటూ ఉంటాయి, పొద్దున్న దీన్ని క్లీన్ చేసే అంత టైం ఉండదు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇవి ఏంటవుతాయంటే అలా అల్లం దంచి దంచి దంచడం వల్ల అది గట్టిగా ఈ యొక్క దీనికి పేరుకుపోయి ఉండిపోతూ ఉంటుంది. అది ఎంత నీట్గా చూడండి, ఎంత రిమూవ్ చేసినా రావడం లేదు. అలాంటప్పుడు ఫస్ట్ వాటర్, నార్మల్ వాటరు ఆ రోల్లోని వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మనకి ఆ లోపల అల్లం ఏదైనా ఉన్నది అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. తల తర్వాత ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. రుబ్రోల్ను మనము రెగ్యులర్గా వాడి అలాగ ఉంచడం కంటే కూడా రోజు క్లీన్ చేసే టైం లేనప్పుడు వీక్లీ వన్స్ అయినా సరే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద అని లేకుండా అందరూ కూడా హెయిర్ ఫాల్, నెక్స్ట్ ఈ డాండ్రఫ్ తోటి ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాంటప్పుడు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అంటున్నారు, దువ్వెనలు చూపిస్తున్నారు ఏంటా అని. సో హెయిర్ ఫాల్కి డాండ్రఫ్కి మోస్ట్ రీజన్ దువ్వెనలను కూడా చెప్పొచ్చండి. ఎందుకలా అన్నానంటే మనము shampoos, conditioners, oils, the best oils ఏవైనా వాడుతూ ఉంటాం కానీ బట్ వాటన్నింటికంటే కూడా మనం మినిమంలో మినిమం కేర్ తీసుకోవాల్సింది దువ్వెనలు అసలు ఎలా ఉన్నాయి, మనం ఎలా యూజ్ చేస్తున్నాం. స్క్రా ఇంట్లో ఏదైనా యూజ్ చేయని ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలా బ్రష్ని తీసుకొని షాంపూని ఇలా బ్రష్ పైన వేయండి. వేసేసి చక్కగా ఈ విధంగా దువ్వెనలు కనుక క్లీన్ చేసామనుకోండి, మనకు ఆ దువ్వెనలు పళ్ళు దగ్గర ఉన్న మురికి కానీ డస్ట్ కానీ ఏదున్నా పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. మనకి ఏంటి అంటే సోప్స్ తోటి గట్టి క్లీ లిక్విడ్స్ తోటి క్లీన్ చేస్తూ ఉంటారు, అదైతే రాంగ్ మెథడ్. ఎప్పుడైనా దువ్వెనలు క్లీన్ చేయాలి అంటే మనము హెయిర్కి ఎలాగో హెడ్ బాత్కి మనము షాంపూస్ యూజ్ చేస్తాం కదా, సో అదే షాంపూని ఇలా చక్కగా దువ్వెనలకు కూడా యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. మన ఛానల్లో kitchen tips, క్లీనింగ్ tips ఉన్నాయి, మీకు చాలా బాగా యూస్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.